Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర యంత్ర తంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. వాస్తు నవరత్నాల మీద, నేను యంత్రాల మీద, మంత్రాల మీద, మళ్ళీ వచ్చేసి ఈ యొక్క బీజాక్షరాల మీద, మళ్ళీ వచ్చేసి నవరత్నాల మీద, రుద్రాక్షల మీద, హస్త సాముద్రిక మీద, వీటన్ని మీద 42 సంవత్సరాల నుంచి అన్వేషణ చేసుకుంటూ నా అన్వేషణలో భాగంగా ఎంతోమందికి నేను నివృత్తి చేసుకుంటూ తృప్తి పడుతున్నా. కానీ అల్ప సంతోషిని. 10 మంది బాగుందంటే సంతోషిస్తాను, నాకు డబ్బు అవసరం లేదు. భగవంతుని దయ వల్ల నాకు పింఛనే వస్తుంది, అదే ఖర్చు పెట్టలేను. నేను పొద్దులేస్తే మీ లోపలనే ఉంటే ఖర్చు ఎప్పుడు పెడతా, బయట తిరిగి ఖర్చు పెట్టాలంటే కాదు. కాబట్టి నాకు డబ్బు అవసరం లేదు. భగవంతుని దయ వల్ల ఆరోగ్యం కూడా నా పిల్లలకు కానీ, నాకు కానీ, నా కుటుంబీకులకు కానీ అందరినీ నాకు డిపెండ్ లేకుండా ఉంచిన ఆ భగవంతుడు. అందుకే మీ అందరికి సేవ చేయడానికి ముందుకు వస్తున్నాను. నాకే 12 పరిశాలు ఉండి నాది నేనే చూసుకోకుంటే మీకేం చేస్తా? కానీ నా భగవంతుడు ఆ దత్తాత్రేయుడు 10 మందికి సేవరే చేయరా నాయన అని చెప్పేసి నన్ను మీకు అందరికీ వదిలేసిండు. అయితే ఈ మంత్రశాస్త్రం మీద కూడా నేను చాలా అన్వేషణ చేసిన, అసలు మంత్రాలు ఉన్నాయని. ఈ మంత్రాలు కొన్ని ఏం జరిగినాయంటే నేను చదవంగా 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 దీన్ని మనోరమ మంత్రం చదవాలి. 108 లెక్క పెట్టి ఆ పూసలు కరెక్ట్ తిరుగుతున్నాయి లెక్క పెడితే మంత్రం రాదు. మనోపూజ ఉండాలి. ఇప్పుడు అమ్మవారి మంత్రం ఉంది, ఓం క్రీం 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 ఓం శాంభవి ధనం దేహి దేహి మే స్వా అన్నావు. అది 108 లెక్క పెడితే కాదు, మనసులో నడుస్తుండాలి. నడుస్తుంటే నీకు డబ్బుకి ఏ లోటు ఉండదు, ఎక్కడి నుంచి అయినా వస్తుంది. అయితే ఇప్పుడు ఈ సిద్ధ పురుషులు ఉన్నారు ఎంతోమంది. వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నాడు, మళ్ళీ వచ్చేసి రాఘవేంద్ర స్వామి ఉన్నాడు, మళ్ళీ వచ్చేసి అక్కలకోట మహారాజు ఉన్నారు. వీళ్ళందరూ నిజ సమాధులు అంటే ఆ ప్రాణంతో పోయి అందులో కూర్చొని హౌజులో కూర్చొని బండ వేయించుకున్న మహానుభావులు. ఇప్పటికి వాళ్ళు ప్రాణంతో ఉంటారు అందులో, వాళ్ళు జీవి పోదు. వాళ్ళు ఏంటంటే ఈ కపాలంలో మన ముక్కు రంధ్రాలు ఉంటాయి కదా, ఈ చీమిడి గిట్ట ఆడుతుంటారు చూడు, ఆ రంధ్రం కాక ఇంకో రంధ్రం ఉంటుంది, బ్రహ్మరంధ్రం అనేది. దాని లోపల ఈ నాలుకను పంపించేస్తారు. పంపించినప్పుడు ఈ చిరస్థానం లోపలనే ఆ ప్రాణం ఉంటుంది వాళ్ళది. కాళ్ళు చేతులు ఎప్పుడు మెత్తగా అట్లే ఉంటుంది. ఆ నాలుక మళ్ళీ కింది కానగానే ప్రాణం వచ్చేస్తుంది, మళ్ళీ శరీరం ఆడుతూనే ఉంటుంది. అయితే వాళ్ళు ఆ నాలుకని దాని లోపల పంపించి కూర్చుంటారు సమాధి స్థితిలో. వందల సంవత్సరాలు అయినా కానీ వాళ్ళ శరీరం ఎండిపోదు, వాళ్ళ ఆత్మ పోదు. మళ్ళీ ఎప్పుడు అనుకుంటే అప్పుడు మళ్ళీ ఆ నాలుకని కిందికి అనేసరికి మళ్ళీ మాట్లాడగలుగుతారు, చేయగలుగుతారు. అలాంటి సమాధులు, జీవ సమాధులు మన ప్రపంచం లోపల, మన ఇండియా లోపల చాలా ఉన్నాయి, ప్రపంచం లోపల కొన్ని ఉన్నాయి. అయితే ఇప్పటికి కూడా సమాధి స్థితికి సమాధులు అయ్యేటోళ్ళు ఎంతోమంది ఉన్నారు, మనకు తెలియకుండా గుప్త రూపంలో. కొంతమంది తెలుసు. దాంట్లో brahmam garu, రాఘవేంద్ర స్వామి, అక్కలకోట మహారాజు, మళ్ళీ వచ్చేసి మాణిక్ ప్రభు మహారాజు, ఇటువంటి మహానుభావులు కొంతమంది తెలుసు. ఈరోజు నేను ఏంటంటే brahmam గారి గురించి చెప్తా. ఈ brahmam garu ఎక్కడ ఉందంటే బనగానపల్లి అని ఉన్నది, ఏది కర్నూలు సైడ్. అయితే ఏంటంటే ఆయన జీవితంలో సంసారం చేసిండు, రాజయోగి, పిల్లలు నలుగురు పిల్లలంగా అన్నాడు, ఒక ఆడపాప మగ పిల్ల. అయితే ఆయన నిదర్శనం ఏంటంటే సమాధి అయ్యిండు వీరబ్రహ్మం గారు. ఆయన 10 నెలల తర్వాత ఒక ప్రాబ్లం వచ్చింది. ఏమని, ఈయన ఎప్పుడో చచ్చిపోయిండు, లోపల ఉన్నాడా, ఏ బొక్కలు మిగిలిండొచ్చు. మరి వీళ్ళకి ఆ రోజులలో జర పట్టింపులు ఎక్కువ, అంటే మన సాంప్రదాయం ఎక్కువ. అయితే వాళ్ళ బొక్కలు ఉండొచ్చు, ఆమె ముండ మోయలేదు అని చెప్పేసి ఏం చేసారు, వాళ్ళకు ఈ ఏది బొట్టు చెప్పడము, దావతులు ఇవ్వడము, ఫంక్షన్లు అయితే పిలవడం బంద్ చేసారు.
అయితే వాళ్ళు మఠం ఉండేది ఆ రోజుల నుంచి, ఏది బ్రహ్మంగారికి మఠము అనేది పీఠం ఉండేది, ఆరాధన చేసేది ఆయన సంవత్సరానికి ఒకసారి. ఆయన సమాధి అయిన తర్వాత కూడా కొడుకు ఆరాధనకు కలెక్షన్స్ ఏది డొనేషన్స్ తేవడానికి వెళ్తాడు ఊర్లో పొంటి. ఎవరి దగ్గర పోయినా కానీ మీకు సృష్టి ఉన్నది, లోపల రావద్దు, బయటనే ఉండు, మీ అమ్మ ముండ మోస్తేనే నీకు ఆరాధనకు అర్హులు అవుతావు, మీకు మీ యొక్క మేము ఇచ్చేది కూడా అప్పుడే ఇస్తాం అని చెప్పేసరికి ఆయన మొత్తం ఎవరింట్లోకి పోయినా ఎవరు ఇవ్వకుండా ఇదే మాట అంటుంటే వచ్చి తల్లిని దూషించి ఓ రెండు కొట్టి రాత్రి దాకా ఆలోచన చేసి నిజంగా ఉండా అసలు ఎముకలు ఉన్నాయి వీళ్ళు అనేది అంతా కరెక్టా అని పోయి ఆయన ఆ సమాధి తవ్వుతాడు, బండ పెకిలిస్తాడు. పెకిలిస్తే దాని లోపల వీరబ్రహ్మ స్వామి దిలి ప్రమాణంగా మెరుస్తూ కనబడతాడు. అయితే ఆయన వెనక నుంచి లేపుతాడు. జరసేపు మనం గంట వండుకున్న లేపితేనే కోపం వస్తుంది. ఆయన 10 సంవత్సరాలు అయింది, 10 నెలలు అయింది అప్పటికే. ఎవడెవరన్నా నీ వంశం నాశనం అయిపోవుగా కానీ శాపం పెడితే నేనే నాన్నగారు, నేను నమ్మక నేను ఇట్లా అందరు అంటుంటే బండ పెగిలిచ్చి తీసిన మిమ్మల్ని అంటే సరే ఎప్పటిలాగా పెట్టేసేసి నీ వంశం మాత్రం ఉండదు, నా కూతురు వంశం ఉంటుంది అని చెప్పిండు. ఇప్పటికీ ఆ మఠం లోపల ఆ కూతురు మఠం, కూతురు వాళ్ళ సంతతే ఉంటుంది. అయితే ఈయన మంత్రం ఏదైతుందో ఈయన మంత్రం చేసుకుంటే 100% వాడు సిద్ధుడవుతాడు, వాక్శుద్ధి వస్తుంది, మంత్రశుద్ధి వస్తుంది, సిద్ధుడు కాదు ఆయన, ఆ సిద్ధి పొందుతాడు మనిషి. అయితే ఆ మంత్రాన్ని మీకు ఇప్పుడు చెప్తున్నా, మంచిగా నిదానంగా ఈ డిస్ప్లేలో పెట్టినా అది రాసుకోండి. అయితే హోం హ్రీం క్లీం క్రీం విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామియే స్వాహ, స్వామియే నమః కూడా అనొచ్చు. ఓం హ్రీం క్లీం క్రీం విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామినే స్వాహ. ఈ మంత్రాన్ని రోజు చదువుకోండి, 100% మీకు అనుకున్న పనులు అవుతాయి. ఆయన మహానుభావుడు, సిద్ధి పొందిన అవతారము విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి. స్వయం కొందరు ఏమంటారంటే ఆయన విష్ణుమూర్తి అవతారమే స్వయంగా అని చెప్పేసేస్తుంటారు. కాబట్టి మీరు ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి, అని మీకు రిజల్ట్ వచ్చినట్టయితే నాకు ఫోన్ చేసి చెప్తే నేను సంతోషిస్తాను. జై గురుదత్త.